కర్నూలు నగరంలోని చెరువులు, వాగులు, ప్రభుత్వ భూములను కాపాడాలంటూ జలమండలి వద్ద పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఆందోళన నిర్వహించారు. గత ప్రభుత్వ హయాంలో నగర శివార్లోని బి తాండ్రపాడు, గార్గేయపురం చెరువుల్ని కబ్జా చేశారన్నారు. హైడ్రా లాంటి సంస్థను ఏర్పాటు చేసి వాటిని కాపాడాలని కోరారు. కూటమి ప్రభుత్వం వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
రాజుల కాలం నాటి చెరువులన్నీ కబ్జాలకు గురవుతా ఉన్నాయి. కొన్ని రోజులకు కనుమరుగయ్యే పరిస్థితి వస్తా ఉంది. కర్నూలులో ఒక బిల్డరు గత మూడు సంవత్సరాల నుండి మొత్తం చెరువు స్థలాన్ని, మొత్తం వాగు స్థలాన్ని కబ్జా చేసిన అధికారులు స్పందించడం లేదు. ప్రభుత్వ భూములను, వాగులను, వంకలను, రైతుల పొలాలకు పోయే పంట కాలువలను కూడా ఆక్రమించేసినారు. దళితులకు సంబంధించిన భూములు ఆక్రమించేస్తున్నారు. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని హైడ్రా లాంటి చట్టం తీసుకొచ్చి మొత్తం ప్రభుత్వ భూములను, చెరువులను కబ్జాల నుండి కాపాడాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా మనవి చేస్తా ఉన్నాం.
ఎక్కడ చూసినా భూ కబ్జా జరుగుతూ ఉన్నాయి. భూ కబ్జాలు చేసి ప్లాట్లు వెంచర్లు వేసి ఈ రోజు వ్యాపారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలు దాటుతూ ఉంది. కబ్జాలపైన మేము చర్యలు తీసుకుంటామని చెప్తా ఉన్నారు. కానీ ఇప్పటివరకు స్పందించడం లేదు కర్నూలు జిల్లాలోన. వెంటనే స్పందించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.